TELANGANA రాష్ట్రం SIDDIPET జిల్లా చౌదర్పల్లి గ్రామంలో కొలువైన చారిత్రక నేపథ్యం కలిగిన దుబ్బ RAJESWARA SWAMY ఆలయం ఎంతో మహిమాన్విత పుణ్యక్షేత్రం. దక్షిణ కాశీగా భక్తులు ఈ ఆలయాన్ని విశ్వసిస్తారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చి మొక్కులు సమర్పించుకుంటారు. ఈ ఆలయంలో నిత్య ధూప దీప నైవేద్యాలు భక్తి శ్రద్ధలతో శాస్త్రోక్తంగా ఆలయ పూజారులు సమర్పిస్తున్నారు. హైదరాబాద్కు చెందిన వేలేటి రామకృష్ణ, వేలేటి జయకృష్ణ, గంగాధరభట్ల రవిశర్మ కుటుంబ సభ్యులతో కలిసి స్వామి అమ్మవారిని దర్శించుకున్నారు. మాఘమాసంలో ఈ ఆలయ సందర్శనకు పెద్ద ఎత్తున భక్తులు తరలి రావడం విశేషం. మీ VBC ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ హితులు సన్నిహితులతో కూడా చేయించి లైక్ చేసి షేర్ చేయండి. మళ్ళీ మళ్ళీ SIDDIPET జిల్లా చౌదరిపల్లిలోని దుబ్బరాజేశ్వర స్వామి వారి ఆలయాన్ని సందర్శించండి.